Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో పులగము అలాగే చట్నీ చేసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, మూడు టమాటాలు, ఒక ఎర్రగడ్డ, కొత్తిమీర, కొద్దిగా చింతపండు, వంకాయలు, అలాగే వెల్లుల్లి, శనగిత్తనాలు. శనగిత్తనాలు ఇప్పుడు వేయించుకుందాం వీటిని. ఇప్పుడు వేగినాయి, వీటిని పక్కకు తీసేసుకుందాము. చింతపండు కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం మగ్గ ఇవి కొద్దిసేపు మగ్గించుకొని దించేసుకుందాం. వంకాయలకి నూనె పట్టించుకొని నిప్పుల పైన కాల్చుకుందాము, బాగుంటుంది. వంకాయ చట్నీ కోసము ఇవన్నిటిని మనము ఇప్పుడు వేయించుకున్నాం కదా, వీటిని అన్నిటిని చట్నీ చేసుకుందాం. రోట్లో వేసి నూరుకుందాము. ఇప్పుడు రోట్లో ఒక్కొక్కటి వేసి మనము నూరుకుందాము. ఎండుమిర్చి ముందు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి ఫస్ట్ నూరుకుందాం. ఎండుమిర్చి మెదిగినాయి. ఇప్పుడు దీంట్లోకి శనగిత్తనాలు వేద్దాము. శనగిత్తనాలు వేద్దాము. తెల్లవాయలు కూడా వేసి నూరుకుందాము. ఇది మెదిగింది. ఇప్పుడు ఇందులోకి టమాటాలు, చింతపండు, అట్లే వంకాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని నూరుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మనము నూరుకోవాలి. చట్నీ నూరుతా అంటేనే కమ్మని వాసన వస్తుంది. ఇందులో జీలకర్ర వేసినాం, ఎండుమిరపకాయలు, వంకాయలు, టమాటా, శనగిత్తనాలు వేసినాం కదా, చాలా బాగా మంచి వాసన వస్తుంది. ఇదే రాయలసీమ స్పెషల్ చట్నీ అంటే వంకాయల చట్నీ చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక చేసుకొని రోట్లో నూరుకుంటే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండము, అలాగే చాలా టేస్టీగా కూడా తినగలము. చట్నీ మెదిగింది. ఇది దెబ్బలు దెబ్బలే ఉండాలా, నున్న ఉంటే బాగుండదు. దీంట్లోకి ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము, పచ్చిదే. ఈ ఆనియన్ పెద్ద ఆనియన్ ఒకటి, ఇవి ఇట్లే ఒప్పులు ఒప్పులు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా దీన్ని ఒకసారి అంతా కలిపి ఎత్తేయడమే. ఇంకా చట్నీ మెదిగింది. ఎక్కువ నున్న ఉంటే చట్నీ బాగుండదు, దెబ్బలు దెబ్బలు ఉన్నప్పుడే తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని అంతా మనము గిన్నెలోకి తీసేద్దాం.
కొన్ని నీళ్ళు వేసి మళ్ళీ ఎత్తుకుందాము గిన్నెలోకి. ఈ రోట్లని కూడా కడుక్కొని మనము ఈ నీళ్ళు కూడా మనము గిన్నెలోకి తీసుకోవాలి. చాలా నీళ్ళు వేయకూడదు, మళ్ళీ చాలా లూజ్గా ఉన్నా కూడా చట్నీ బాగుండదు, గట్టిగానే ఉండాలి కొద్దిగా. చట్నీ రెడీ అయింది. ఇది ఇంట్లో కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ అయినా మనం కలుపుకోవచ్చు, లేదంటే ఇలాగైనా ఉంచుకోవచ్చు. ఇది ముద్దలోకి, అలాగే పులగంలోకి, అన్నంలోకి, ఏ దేనిలోకైనా కూడా సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పెసరబ్యాళ్ళు, మన పొట్టు పెసరబ్యాళ్ళు తీసుకొని వీటిని వేయించుకోవాలి. పులగానికి ఇవి పొట్టు పెసరబ్యాళ్ళు అయితేనే బాగుంటాయి. ఇవి దూరగా వేయించుకుందాము. పులగంకి రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు పొట్టు పెసరబ్యాళ్ళు తీసుకున్నా. వాటికి ఒకటికి రెండు చొప్పున ఇప్పుడు ఎసురు పోసుకుందాము. ఇది కొంతసేపు ఎసురు మరగనిచ్చుకుందాం. కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యము పెసరబ్యాళ్ళు ఇప్పుడు ఎసురులోకి వేసుకుందాం. దీనికి సరిపడంత రాళ్ళు ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు కలిపిద్దాం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పులగం రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. రాయలసీమ స్పెషల్ పులగము వంకాయ చట్నీ రెడీ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. Thank you for watching అండి.